Praise the Lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, యెహోవా వలననే నాకు సహాయము కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు. కీర్తనల గ్రంథం 121వ అధ్యాయం 2వ వచనం. ప్రియులారా, ఈ మంచి వాగ్దానం మన మంచి దేవుడు తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు అనగా భూమి ఆకాశములను సమస్త మానవులను సర్వమును సృష్టించినవాడు, సర్వ మానవాళి పాప భారాన్ని మోసికొని ఆ సిలువలో కొట్టివేసినవాడు, తన్ను సేవించే బిడ్డలకు అద్భుతమైన సహాయాన్ని అందించే శక్తి కలిగిన వాడండి దేవుడంటే. ఎవరైతే ఆ పరమ తండ్రిని సహాయం అడుగుతారో, తనకు నిజముగా హృదయపూర్వకంగా మొరపెడతారో వారిని ఎప్పటికీ విడిచిపెట్టడు. నీకు సహాయం చెయ్యువాడను నేనే, నీ దేవుడను నేను, భయపడకుము, నీ కుడి చేతిని పట్టుకున్నాను, నీకు ఆశ్రయముగా దుర్గముగా నీకు సమీపంగా ఉన్నాను, ఆపత్కాలమున కష్టకాలమున నిన్ను ఆదుకుంటాను అని సైన్యములకు అధిపతియగు దేవుడు మనతో చెబుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకంలో జీవించే మనకు దేవుని సహాయం ఎంతో అవసరమండి. మనుషులు మనకు సహాయం చేస్తారు, కానీ అన్నీ వారికి సాధ్యం కావు. సమస్తము దేవునికి మాత్రమే సాధ్యం. ఉద్యోగంలో మనకు సహాయం అవసరం, పిల్లల చదువులలో, మనం చేసే పరిచర్యలో, మన వ్యాపారంలో, ఇలా ఏదో ఒక పనిలో మనకు సహాయం అనేది తప్పకుండా అవసరమవుతుంది కదాండి. మరి ఇలాంటి సమయం కొరకు మనం ఎవరి వైపు చూస్తున్నాము? ఎవరిని ఆశ్రయిస్తున్నాము? భక్తుడైతే నేను కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడ నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయం కలుగును, ఆయనే భూమి ఆకాశములను సృజించిన వాడు అని భక్తుడు చెబుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు మనం కూడా సహాయం కొరకు ఎదురు చూస్తున్నాము కదాండి. ప్రియులారా, ఆనాడు బీద విధవరాలు తన భర్తను కోల్పోయి బిడ్డలతో ఒంటరిగా ఉంది. తినడానికి ఆహారం లేదు, సహాయం చేసేవారు లేరు, బిడ్డల పోషణ కష్టమవుతుంది. అయితే అద్భుతంగా దేవుడు వారి యొద్దకు సహాయం కొరకు ఏలియా భక్తుని పంపించాడు. గొప్ప సహాయాన్ని అందించాడండి దేవుడు. అలాగే అడవులలో ప్రాణభయంతో ఆహారము లేక నీరు లేక భయంకరమైన పరిస్థితిలో ఉన్న ఏలియాను దేవుడు పోషించినాడు. ప్రతి పూట ప్రతి దినము కాకుల ద్వారా రొట్టెలు మాంసాన్ని అందించాడు. ఆ దేశంలో కరువు తీరే వరకు ఏలియా భక్తుడు దేవుని ద్వారా ఎంతగానో తృప్తిపరచబడ్డాడు, పోషించబడ్డాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమున దేవుడు నీకు కూడా సహాయం చెయ్యాలని ఎదురు చూస్తున్నాడు. నిన్ను కూడా పోషించాలని, నీ అక్కరలు కొరతలు తీర్చాలని, నీ భయాల నుండి నిన్ను కాపాడాలని, నీ సమస్యలను తీర్చాలని ఆ దేవుడు ఆశ కలిగి ఉన్నాడండి. ప్రియులారా, తన బిడ్డలను పస్తులుంచేవాడు కాదు దేవుడు. వారి పాదము తొట్రిల్లనియ్యడు, వారిని శత్రువులకు అప్పగించడు. ఈనాడు మనకు అద్భుతమైన సహాయాన్ని అందించే శక్తి కేవలం ఆ దేవునికి మాత్రమే ఉందండి. ఈనాడు నువ్వు సహాయం పొందాలని ఎన్నో రకాల ప్రయత్నాలు చేసి అలసిపోయి విసిగిపోయావా? మనుషులను నమ్మి మోసపోయిన స్థితిలో ఉన్నావా? అయితే దేవుని యొద్దకు వచ్చి అడుగు, ఆయనకు ప్రార్థించు. మనుషుల వలె నేను నీకు సహాయం చెయ్యలేను, నా వల్ల కాదని ఆ దేవుడు అనడండి. తప్పకుండా నీకు తన సహాయాన్ని అందిస్తాడు. ఆ దేవుని సహాయం మనకెంతో ఆనందాన్నిస్తుంది, తృప్తినిస్తుంది. ఏలియా అక్కరను తీర్చడానికి కాకులను వాడుకున్న దేవుడు, విధవరాలిని పోషించడానికి ఏలియా భక్తుని వాడుకున్న దేవుడు నీ కొరకు కూడా ఎవరినో ఒకరిని వాడుకుంటాడు. నీ యొద్దకు కూడా వారిని పంపిస్తాడు దేవుడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఉద్యోగం రావాలని దేవునికి ప్రార్థిస్తున్నావా? ఆర్థిక సమస్యలు తీరాలని నువ్వెంతో బాధపడుతున్నావా? గృహాన్ని కలిగి ఉండాలని నీ ఆశనా? నీ పరిచర్యలో ఉండే కొరతలు తీరాలనా? నీ వివాహ విషయమై సహాయం కావాలనా? నీ వ్యాపారంలో సహాయం పొందాలనా? నీ చదువులో నీకు జ్ఞానం కావాలా? భర్త దూరమయ్యి కుటుంబ పోషణ కష్టమవుతుందా? హాని కలిగించే పరిస్థితుల నుండి, శత్రువుల నుండి రక్షణ పొందాలని నువ్వు ఆశపడుతున్నావా? ప్రియ దేవుని బిడ్డ, సహాయం కొరకు అటు ఇటు చూడకుండా, వారిని వీరిని ఆశ్రయించకుండా దేవుణ్ణి వెతుకు, దేవునినే అడుగు. నీకు ఎవరి ద్వారా అద్భుతమైన సహాయం పంపాలో ఆ దేవునికి తెలుసండి. కేవలం దేవుడే నీకు సహాయం చేస్తాడు. నీ జీవిత కాలమంతా దేవుడు నీకు తన సహాయాన్ని అందిస్తూనే ఉంటాడండి. ప్రియ విశ్వాసి, తన బిడ్డలమైన మన కొరకు ఆ సిలువలో తన ప్రాణాన్ని అర్పించాడు కదా. తనకున్న రక్తాన్నంతా కార్చాడు కదా. ఇంత గొప్ప అద్భుతమైన సిలువ కార్యాన్ని మన కొరకు చేసిన దేవుడు మనకు సహాయం చెయ్యకుండా ఉండగలుగుతాడా? ఉండడండి. మనుషులను నమ్మి ఆ కార్యాలను వారికి అప్పగించి అవి జరగక వారి మోసాన్ని భరించలేక కృంగిపోయిన స్థితిలో ఉన్న నీతో దేవుడు చెబుతున్న మాట, నేను నీకు సహాయం చేస్తాను అని. ప్రియ విశ్వాసి, మరణ పడకలో ఉండి ఎందరో దేవుళ్లకు మ్రొక్కి సహాయం రాని స్థితిలో ఉన్న నీకు మరణ భయం చేత బాధించబడే నీకు గొప్ప విడుదలను ఇవ్వాలని ఆ దేవుడు ఆశపడుతున్నాడు. ఇప్పుడే ఈ సమయమే దేవునిని ఆశ్రయించు, నీ సొంత రక్షకునిగా అంగీకరించు, ఆయనకు ప్రార్థించు, గొప్ప సహాయాన్ని పొందుకుంటావు. భక్తుడంటున్నాడు, యెహోవా వలననే నాకు సహాయం కలుగును, ఆయనే భూమి ఆకాశములను సృజించిన వాడు అని. ఈ యొక్క అనుభవంలో నీవు నేను వచ్చినట్లయితే దేవుడు తప్పకుండా మనకు కూడా తన సహాయాన్ని అందిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి, మంచి శుభదినమును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. భక్తుడంటున్నాడు, యెహోవా వలననే నాకు సహాయం కలుగును అని. ఒకప్పుడు మేమైతే మీ యొద్ద నుండి సహాయం పొందలేని వారిమిగా, మీ గొప్పతనాన్ని గుర్తించక మా ఇష్టానుసారంగా ఈ లోకంలో జీవిస్తూ మనుషులను నమ్మి ఎంతో మోసపోయిన స్థితిలో కన్నీటిలో దుఃఖంలో బ్రతికాము దేవా. అయ్యా, ఈ దినమున మమ్మును కనికరించి మాకిచ్చిన చక్కని మాటను బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. మేము కూడా ఎల్లప్పుడూ మిమ్మును ఆశ్రయించే వారిమిగా, మీకు మొరపెట్టే వారిమిగా, మీ సహాయాన్ని వేడుకునే వారిమిగా మమ్మను సిద్ధపరచండి తండ్రి. అయ్యా, మీరు అద్భుతాలు చేసే దేవుడు తండ్రి, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడవు, సర్వమానవాళిని సృష్టించిన దేవుడవు, భూమి ఆకాశములను సృజించిన దేవుడవు. ఇంత గొప్ప దేవుడవైన మీరు మానవులమైన మమ్ముల్ని మీరు జ్ఞాపకం చేసుకొని మీ గొప్ప సహాయాన్ని మాకు అందించాలని ఆశ కలిగిన దేవుడవుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రియ బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ఈ దినమంతా మీరే వారికి తోడయ్యుండి సహాయం చెయ్యండి తండ్రి. ప్రియులు చేసే పనులలో, ప్రయత్నాలలో సహాయం దయచేయండి. వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. ప్రతి ఆటంకాన్ని, అపాయాన్ని, ప్రమాదాలను దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే ఆర్థిక సమస్యలతో బాధపడుచున్నారో అట్టి బాధల నుంచి మీరే వారికి విడుదలను అనుగ్రహించండి దేవా. అప్పుల సమస్యలలో కూరుకుపోయిన వారికి గొప్ప విడుదలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సొంత గృహాలు లేక బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో చిత్తానుసారంగా బిడ్డలకు చక్కటి గృహాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున గృహ నిర్మాణాలు ప్రారంభిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. రకరకాల కన్స్ట్రక్షన్స్ ప్రారంభిస్తున్న వారందరికీ తోడై ఉండండి. ప్రతి అక్కరను, కొరతను మీరు తీర్చండి. మెటీరియల్స్ సమకూర్చండి. ఆర్థికంగా బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ముట్టండి దేవా, స్వస్థపరచండి, బాగు చెయ్యండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. యవ్వనస్తుల్ని మీరు భద్రపరచండి తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచి కాపాడండి. సంతానం లేక బాధపడుతున్న బిడ్డలకు మీ సహాయాన్ని అందించండి. వివాహాలు జరగక బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, పరిచర్య చేసే బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచి రక్షించండి. సంఘాలను దీవించండి దేవా. విశ్వాసులైన వారందరినీ భద్రపరచండి ప్రవ్వా. అయ్యా, ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి కష్టం, వ్యాధి, బాధ, దిగులు, అక్కరలు, కొరతలు సమస్తము ఎరిగి ఉన్న దేవుడో తండ్రి, మీ సొంత సమయంలో మీ చిత్తానుసారంగా బిడ్డల పట్ల మీరే గొప్ప కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలందరినీ పేరు పేరున దీవించి ఆశీర్వదించమని మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థన అవసరతలు నాకు కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. మీరు ఏ కష్టంలో ఉన్నారో, ఎలాంటి శ్రమలతో పోరాడుతున్నారో, మీ అక్కరలేమిటో, మీకున్న కొరతలేమిటో ప్రతిదీ మీరు నాకు తెలియజేసినట్లయితే నేను ప్రతి దినము మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడతాను. తప్పకుండా దేవుడు తన గొప్ప సహాయాన్ని మీకు అందిస్తాడు. ప్రియ విశ్వాసి, ఆ దేవుని వాగ్దానం మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎందరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. మరి క్రొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటలను బట్టి మీరు ఆత్మీయంగా బలమొందినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, అనేకులకు షేర్ చేసి దేవుని సువార్తలో పాలి భాగస్తులుగా ఉండండి. ప్రియ విశ్వాసి, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును, మీ కుటుంబాలను, మీ ప్రతి పనిని, మీకు కలిగిన సమస్తమును దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును గాక. God bless you.